హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి గ్రేప్ అయితే మిక్సీ పట్టేస్తున్నా, కొంచెం జ్యూస్ తీద్దాం అనేసి అయితే, అంటే సోడా వేసి ఇవ్వాలనేసి. ఎప్పుడైనా అట్లా మామూలుగా ఇవి ఏంటంటే పుల్ల ద్రాక్ష అనమాట, పుల్లగా ఉంటాయి కదా ఎక్కువ బ్లాక్ బ్లాక్ గ్రేప్స్. బ్లాక్లో కూడా కొంచెం పన్నీర్ లాగా ఉండేది ఏంటంటే స్వీట్గా ఉంటుంది, ఇది వచ్చేసి ఎక్కువ పుల్లగా ఉంటుంది అనమాట. దీంట్లో ఏంటంటే మామూలుగా తాగేదానికన్నా కొంచెం ఏమైనా షుగర్ ఐస్ వాటర్ అట్లా మిక్స్ చేసుకోవచ్చు. నేనేంటంటే సోడా వేసి చేస్తాను అనమాట. ఎప్పుడైనా కొంచెం డైజెషన్ ప్రాబ్లం అట్లా లేకుండా ఉంటుంది కదా, అందుకోసం. ఎందుకు వీళ్ళైతే అడుగుతా ఉన్నారు కొంచెం వెయిట్ చేసినట్లు ఉన్నది అనేసి. మజ్జిగ తాగుతా ఉన్నారు కానీ ఎందుకు అడుగున్నారనమాట ఈ మధ్య అయితే. ఇంక మా ఆయన అయితే ఒక ఫోర్ డేస్ నుంచి అడుగుతా ఉంటే ఈ రోజు అయితే దొరికినాయంట, తెచ్చినారు. ఇవి ఎక్కువ దొరకబ్బా మాకు చిన్నప్పుడు అయితే ఇవే అనమాట గ్రేప్స్ అంటే. ఇప్పుడు వైట్ ఎంత తెలియదు నాకైతే, చిన్నప్పుడు పేపర్లో కట్టించేవాళ్ళు ఒక కాలు కిలో అట్లా అరకిలో అట్లా అయితే. ఇంకా ఇవైతే బాగా ఇట్లా మిక్సీ పట్టేసుకొని కొంచెం చక్కెర వేసుకొని మిక్సీ పట్టేసుకుని, ఎక్కువ పుల్లగా ఉంటుంది కదా అందుకు. ఇందో గ్లాస్లో కొంచెం పుదీనా వేసేసి హాఫ్ గ్లాస్ వరకు ఇదైతే పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇప్పుడు మామూలుగా మనకు సోడా ఉంటుంది కదా, ఆ సోడా వచ్చేసి దాంట్లో వేసేసుకున్నామంటే తాగితే భలే అంటే రిఫ్రెషింగ్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఏమైనా కొంచెం హెవీగా తిన్నా అట్లాంటివి ఉన్నప్పుడు అయితే బాగా అరిగిపోతుంది అనమాట వీళ్ళకైతే. పిల్లలకి ఎప్పుడైనా ఒకసారి దొరికినప్పుడైతే ఇస్తూ ఉంటా. మామూలుగా సోడా అంటే మనం లెమన్ అట్లా వేసుకొని కూడా తాగుతూ ఉంటుంది, ఇట్లా గ్రేప్లో వేసుకున్నా బాగుంటుంది. ఇంకా అక్కడైతే వేసేసినా ఇంకా నాకు మా ఆయనకి వేసిన, ఇంకా పిల్లలు వచ్చినాక వాళ్ళకి వేసి ఇచ్చనేసి. ఈ లోపలైతే ఇవి మస్కిటో నెట్ ఉంటుంది కదా, అదైతే బుక్ చేసిన. నేను మా చెల్లెలి ఎన్నిసార్లు ట్రై చేసినా మాకైతే అసలు క్యాష్ ఆన్ డెలివరీ. నేను ఆల్మోస్ట్ అన్నీ ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటా, మామూలుగా ఇంకా వేరే రేట్ అయితే ఏం పెట్టుకోను. ఇంకా ఇంకా లాస్ట్కి అయితే మా చెల్లెలు మా మధ్య అయితే ఇంకా బుక్ చేసేస్తున్నారు. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఎందుకు మాకు అవైలబుల్ లేదంటే అన్నిటికీ ఉంటుంది కానీ ఎందుకు లేదో మరి ఇది ఈ ప్రోడక్ట్ వరకు అయితే. ఇంకా ఇంకైతే ఓపెన్ చేసి చూస్తాను పిల్లలు వచ్చే లోపలైతే. ఇంకా వాడేంటంటే చెప్పేసి విన్నాడు, కరెక్ట్గా వస్తుంది కదా నేను ఓపెన్ చేస్తాను, నాకు అదే అదే కలర్ ఇదే కలర్ అనేసి. సరేనేసి అమౌంట్లో ఉన్నది ఒకసారి మా చెల్లి లాస్ట్ చెల్లి ఏంటంటే అమౌంట్లో పాప పుట్టినప్పుడు అయితే ఒకటి తెచ్చినది, వీళ్ళు వెళ్ళినప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటారు దాన్ని. సరే అది పంపిస్తా అంటే ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు ఎట్లా కావాలి కదా కంపల్సరీ అయితే, ఇంకా అది ఎందుకు లేనేసి ఇంకా ఇక్కడికైతే ఒకటైతే బుక్ చేసుకున్నాం, పర్లేదు అనమాట. ఇది వచ్చేసి డబుల్ కట్ బెడ్ ఉంటుంది కదా, six point five six point five bed అయితే సైజుకి, అంటే కొందరికి సెవెన్ ఉంటుంది, సెవెన్ పాయింట్ సెవెన్ అట్లా ఉంటుంది కదా, సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్కి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది ఇదైతే. కానీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడింది. దీన్ని వేయడానికి మా ఆయన తిప్పలు చూడాలి అసలు, ఒక పక్క వేస్తా అంటే ఒక పక్క పోతుంది. మా చెల్లెలకి ఫోన్ చేస్తే ఆ పిల్లేమో ఫోన్ ఎత్తదు అసలు, ఏ స్కూల్కి ఎక్కడో వెళ్ళినట్టున్నది. అట్లా వేసి ఇట్లా వేసి ఫస్ట్ అయితే ఉల్టా వేసినాడు. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా కోపంలో తిట్టేసేవాడు అనమాట అసలు. ఇంకా ఇంకా నేను ఇంకా ఫోన్లో చూసి అట్లా ఇట్లా ఎటో ఒకట కొంచెం లాస్ట్కి అయితే అడ్జస్ట్ చేసేసినాము. కంపల్సరీ అయితే మాకు ఇక్కడ దోమలు అయితే ఎక్కువ ఉంటాయి ఈ ఏరియాలో. మా వాడికి ఏంటంటే చేయికి దోమ కరిచిందంటే అప్పటికి ఏదో ఒకటి జలుబు వచ్చిందా జ్వరం వచ్చిందా అని ఆయన హాస్పిటల్కి తిప్పడానికి సరిపోతుంది అనమాట. ఈ సీజన్లో ఇంకా దోమలు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, ఇంకా అందుకోసం అయితే ఇంకా తెప్పించేసిన, చూద్దాం ఎన్ని రోజులు ఉంటుంది ఇదైతే. ఇంకా లాస్ట్కి అయితే వేసేసినారు, సెట్ అయిపోయింది కరెక్ట్గా సరిపోయింది ఇంకా దానికైతే. కానీ ఏంటంటే కొంచెం మా చెల్లి ఏంటంటే గాలి కొంచెం తక్కువ వస్తుందేమో అనింది. మా ఆయన చాలే మనకు వచ్చే గాలి అని అన్నారు. ఇంకా ఇంకా సరే ఇంకా స్కూల్ నుంచి ఇంకా పిల్లల్ని దొరికొచ్చే లోపలైతే చూసినారు కదా గిన్నెలు ఎంత ఉన్నాయో అసలు సింకులో అయితే. పొద్దుటి నుంచి అయితే కొంచెం బిజీగా ఉన్నా అనమాట. ఈ పనులు అయితే ఇంకా అవ్వలేదు. చట్నీ కూడా మధ్యాహ్నం నేను వచ్చినప్పుడు బయట పెట్టినాడు, లోపల పెట్టడం మర్చిపోయినాడు. ఆ చట్నీ కూడా చెడిపోయింది. ఇంకా ఇంకా దాన్ని ఇంకేం చేయలేము. ఈ సామాన్లన్నీ ఇప్పుడు అన్నీ సర్దేసుకొని ఆ బోకులు కడిగేసినా అంటే నాకు సగం పని అవుతుంది. గోధుమ పిండి చూస్తే గోధుమ పిండి లేదు, ఒక్క రవ్వ నాకు సరిపోదు. నేను చెప్పాను కదా మా మరిది వాళ్ళ అత్తయ్య వాళ్ళు వచ్చినారనేసి, ఇంక వాళ్ళకి ఏమైనా టిఫిన్ చేద్దాం పొద్దుల చూ ఏం ఇడ్లీ దోశ ఇవే కదా అనేసి అయితే ఇంకా చపాతీ చేయమన్నాడు ఈయన. ఇంకా సర్లే అనేసి ఇంకా సాయంకాలం ఈ లోపల పిండి తెచ్చే లోపల ఏంటంటే ఇంకా కసువులు అవంతా మిగతా పనులు చేసేసుకున్నా సగం పని అయిపోతుంది కదా. ఫస్ట్ కసువులు తోసేసుకున్నామంటే నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇంకా కసువులు అయితే తోసేసుకుంటాను. ఈయన కిందికి పంపించి గోధుమ పిండి అవి ఏమన్నా కావాలంటే తీసుకురాపో, ఏం చేయాలా కర్రీ అనేసి. నేనైతే కంపల్సరీ అడుగుతా. ఫస్ట్ మా ఆయన తిట్టడం ఏంటంటే నీ సగం జీవితం రేపు ఏం చేయాలా ఏం చేయాలా అని అడిగి అడిగి మమ్మల్ని అడగడం ఒకటి, నువ్వు ఇంకా ఆలోచించడం దీంతోనే సరిపోతుంది. ఇంకా లాస్ట్కి ఏంటంటే అది చెప్పిన దాంట్లో సగం చేస్తావు సగం చేయవు అనేసి అయితే ఇంకా ఏదో ఒకటి చేయమంటారు. ఇంట్లో చూసుకోకుండా సర్లే అని చెప్తా, అన్నీ ఉండాలి కదా ఇంకెట్లయినా కూడా. ఇంకా సర్లే అనేసి చపాతి చేసి ఇంకా కుర్మా కానీ ఏమైనా వడకర్రీ ఏమైనా చేశానంటే వద్దులే నేను ఏదైనా కూర తీసుకొని వస్తానులే ఇంక వాళ్ళు వచ్చున్నారు కదా అన్నాడు. ఫస్ట్లో నేను చెప్పు నా కూర తీసుకొని వస్తావా, సరే చాలా రోజుల తర్వాత వచ్చున్నారు కదా అనేసి అయితే మళ్ళీ ఎందుకులే వేడి అది ఇది అని అన్నారు. మళ్ళీ లాస్ట్కి ఏంటంటే నేను ఏం చేస్తాను అన్నాడు, వడకర్రీ కుర్మా చేస్తానంటే ఇంకా అవన్నీ అదంతా రెండు మళ్ళీ ఎందుకులే కానీ సరే కూర అయితే చేస్తానులే అదే చేసేసి మరి అనేసి ఇంకా సర్లే అనేసి ఇంకా ఈ పని అయిపోయినాక ఇంకా పనులు అయితే పెట్టేసుకోవాలి. పిండి ఉంటే నానబెట్టేసేదాన్ని ఇప్పుడే ఫస్ట్లోనే. ఇంకా పిండి లేదు కదా తెచ్చిన తర్వాత నేను ఒకేసారి తెచ్చుకుంటాను అనమాట. రిలయన్స్కి అట్లా పోతాం కదా, పోయినప్పుడు ఏంటంటే ఒక నాలుగు కిలోలు ఐదు కిలోలు తెచ్చి పెట్టేసుకున్నామంటే ఉంటుంది అనమాట. ఆడిచ్చిన పిండి వేరేగా ఉంటుంది, ఆశీర్వాద్ వేరేగా ఉంటుంది. అట్లా దొరికిందంటే మామూలుగా ఇక్కడ గోధుమలు అమ్ముతూ ఉంటారు కదా, నేను అప్పుడైతే ఆడించుకునేదాన్ని గోధుమలు దొరికేటప్పుడు. ఇప్పుడు ఎవరిని అడగట్లా, మాకు ఎందుకంటే ఇట్లా రేషన్ కార్డు లేదు కదా, ఇంక అందుకోసం అయితే ఇంక అక్కడే ఉంటుంది అనమాట. మామూలుగా అక్కడ రాసుంటారు న్యాచురల్గా ఆడిచ్చింది అనేసి అయితే ఆ పిండి అయితే చేసుకుంటా. ఇంకా తర్వాత ఇంకా కసువులు అయిపోయినాయి కదా, ఇంకా బోకులు అయితే తోమేసేయాల. సింకు నిండా ఉన్నాయి, వేయాలంటేనే భయంగా ఉన్నది. ఇంక వీళ్ళ పిల్లలు ఇంకా బాక్సులు అయితే చేస్తున్నారు కదా, ఈ బాక్సులు అవి ఇవి అయితే ఇంకా చూసేస్తాను. ఇంకా పిల్లల్ని కొంచెం కొద్దిసేపు అయింది ఏంటంటే ఇవి పిండి అవన్నీ తెచ్చిచ్చేసి నాకు సామాన్లు తెచ్చేసేసి వాళ్ళు మటుకు చదివి నా వల్ల కాదు ఈరోజు అంటే సర్లే పర్లేదులే నేను చూసుకుంటా అన్నాడు. అట్లే బట్టలు ఉన్నాయి తెస్తావు మెతిపోయినంటే సర్లే పర్లేదులే అంటా అన్నాడు. ఎందుకంటే నేను ఒక విషయం చెప్పానా, ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం. మనం ఏదన్నా వాళ్ళకు హెల్ప్ చేస్తా, మనం ఇంట్లో కష్టం వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళు అర్థం చేసుకొని చేస్తారు. కొంతమంది ఏంటంటే ఇంట్లో మొగుళ్ళు పని చేస్తారు, ఆడవాళ్ళు ఏం చేస్తారు అనేసి. మన ప్రాబ్లం ఏంటో మనకే కదా తెలుసు, ఇంకెవరికి తెలియదు కదా అసలు. మన చేస్తా చేస్తా ఉన్న వాళ్ళకి ఇంట్లో చేయని వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేను ఎప్పుడు పడుకొని పనులు చేయకున్నా అట్లే ఒళ్ళు బాగాలేదని చెప్తా ఈయన దగ్గర చేపిస్తా అంటే చేసుకుంటే చేసుకో లేకపోతే వద్దంటారు. మనం ఎప్పుడు ఒక పది రోజులు మనం చేస్తా అన్నప్పుడు పదకొండో రోజు ఏదైనా ఒక్క పూట బాగలేదన్నప్పుడు వాడు హెల్ప్ చే వాళ్ళు హెల్ప్ చేసినారనుకే కానీ మనకు ఎంతో ఆనందం అంటే వాళ్ళకు అనిపిస్తుంది. పాపం రోజు పొద్దున్నే లేచి నాతో పాటు మూడు గంటలకు లేచి పది గంటలకు పదిన్నరకు పడుకుంటుంది, ఎంత కష్టపడుతుంది అనేసి. దీంట్లో ఏంటంటే జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కష్టం వాళ్ళకు ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి వీళ్ళ కష్టం వీళ్ళకు ఉంటుంది. ఏదో ఒకటి చేసుకోవడం అది ఇది ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళకు అర్థం అవుతుంది అనమాట. ఇంకా అది కాక ఏంటంటే వాళ్ళకు తెలిసి ఉంటుంది కదా మన క్యారెక్టర్ ఏంటి, మనం పని చేసే వాళ్ళం లేదు తెలుసు కాబట్టి అట్లా అనమాట, అడ్జస్ట్మెంట్ అనమాట పనులు ఎక్కువ ఉన్నప్పుడు అయితే కానీ. ఇంకా తర్వాత పాలు అయితే తీసుకొచ్చినా నేను ఒకటి తెమ్మంటే ఇంకా పెరుగుకి ఎట్లా సేమ్ రేసేయాలి కదా అనేసి రెండు తెచ్చున్నారు. ఒకవేళ వాళ్ళే కాఫీ టీ ఏదన్నా అడుగుతారేమోలే, టీ పొడి ప్యాకెట్ కూడా ఒకటి తెచ్చున్నారు అనమాట. నువ్వు కాంచుకున్నావు అనుకో తంతాను, మర్యాదగా పక్కన ఏడన్నా పెట్టుకో, ఎవరిని వచ్చినప్పుడు ఉంటుంది అనేసి అయితే. గోధుమ పిండి అయితే ఇంకా తెచ్చేస్తున్నారు. చికెన్ అయితే తెస్తానే నేను సాల్ట్ వేసేసి అయితే నానబెట్టేస్తా. సాల్ట్ వేసి నానబెట్టేసి ఒక మళ్ళీ కూర చేసేటప్పుడు ఒక రెండు సార్లు అట్లా మామూలు నీళ్ళు పోసి కడిగేసినామంటే నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇంక దీంట్లో అయితే ఏంటంటే కొంచెం సాల్ట్ వేసుకొని ఆయిల్ ఒక కాల్ టీ స్పూన్ ఏంటంటే షుగర్ వేస్తాను అనమాట, బాగుంటుంది. షుగర్ ఫ్లేవరు చపాతీకి చాలా బాగుంటుంది. ఎక్కువ కూడా వద్దు, జస్ట్ ఒక మన చిటికెడు అంటాం కదా అట్లా వేస్తా అంటే కలరు బాగుంటుంది, మనకు కొంచెం బాగుంటుంది అన్నమాట సాఫ్ట్గా. ఎందుకో నాకు బాగుంటుంది అనిపించింది, ఇంక వేస్తాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా కలుపుతా ఉన్నా. మా ఆయన చూస్తా చపాతీ పిండి గిన్నె కన్నా నీ చేతికి ఎక్కువ ఉన్నది, కలిపేటప్పుడు ఇంకా చేతికి ఎట్టుకున్న మిషన్లో వేయమన్నా అనమాట. మిక్సీకే వచ్చి ఉంటుంది కదా చపాతీ మేకర్, దానికి వచ్చినది కానీ నాకు ఎందుకు ఇంత పిండి ఎందుకు మళ్ళీ రెండు సార్లు వేయాలి కదా అనేసి అయితే ఇంకా కలిపి పెట్టేసిన. నానతాం లోపల అయితే చికెన్కి అయితే మసాలా మసాలా అంటే టమాటా, ఎర్రగడ్డ, అల్లం, తెల్లగడ్డలు ఇవి మటుకి మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం చపాతీ లేక కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కదా, ఇంకా అందుకోసం అయితే, లేదంటే కానీ ఇంత అవసరం లేదు పులుసుకైతే. ఇంకా తర్వాత అయితే పాలు అయితే ఒక ప్యాకెట్ కాంచేస్తా ఉన్నా. సేమ్ రేపు పొద్దున పెరుగు కావాలి కదా, అంబలే కాంచుకుంటాం కదా, అది రాగి అంబలు లేకి కావాలనేసి పాలు అయితే ఒక ప్యాకెట్ అయితే వేసేస్తాను కొంచెం, ఎందుకంటే పెరుగు ఉన్నది ఆల్రెడీ అయితే. ఇంక అందుకోసం అయితే ఇంక ఇక్కడైతే మిక్సర్ ఇంక వీళ్ళకి పిల్లలకి ఏమైనా స్నాక్స్ పెట్టాలి కదా, ఇంక ఈ లోపల రెడీ అయ్యే లోపల ఇంకా స్నాక్స్కి అయితే దీంట్లో డబ్బాలు అయితే పోసి పెట్టేస్తాను. అంత అత్త వాళ్ళు తెచ్చున్నారు మిక్చర్ అయితే. ఇంకా ఇంకా అందుకోసం అయితే బిస్కెట్ ప్యాకెట్ మిక్చర్ తెచ్చుంటే వాళ్ళు బిస్కెట్ ప్యాకెట్ పొద్దున్న స్నాక్స్కి తీసుకెళ్తా ఉన్నారు. దీంట్లో ఉన్న స్నాక్స్ అన్నీ పక్కన వేసేసి దీంట్లో మిక్చర్ కొట్టి పెట్టేస్తున్నారు అనమాట. ఇంక మా ఆయన దీంట్లో పోసేసి చీమలు అవి కొంచెం పట్టకుండా ఉంటాయి కదా అనేసి అయితే ఇంక వాళ్ళకైతే ప్లేట్లలో పెట్టేస్తున్నా. ఇంక వాళ్ళని చదువుకోవడానికి టైం అయింది కదా, ఇంక వాళ్ళని తీసుకెళ్ళి కొంచెం చదివిస్తూ ఉండు. వాళ్ళిద్దరిని అట్లా కూర్చోబెట్టినామంటే మాటలు ముచ్చట్లు పెడతారు, ఇంక రెండు నిమిషాలకు కొట్లాడుకునేస్తారు అనమాట, ఇంక చదవరు. ఇంక అందుకోసం ఆయన కూర్చోమని చెప్పేస్తున్నా. ఇంక అక్కడైతే ఇంక కూరకైతే వేసేస్తున్నా. కూర అయిపోతే ఇంకా చపాతీ కాల్చే బుద్ధి అదే అంటే రుద్దే బుద్ధి కాల్చేసుకోవచ్చు కదా తొందర. మనం ఇంట్లో అంటే ఒక అర్ధ గంట అటు ఇటు తిన్నా ఏం కదా. ఎవరన్నా వచ్చినప్పుడు నాకేంటంటే వంట చేసి పెట్టేసినామంటే మళ్ళీ టెన్షన్ ఉన్నదనమాట, అదరా బదరా అది కలబెట్టుకోను ఇది కలబెట్టుకోను లేకున్నా అయితే. ఇంకా తర్వాత కూరకైతే వేసేసి వచ్చిన ఇక్కడ చూస్తే వాళ్ళ నాన్న ఆడ బట్టలు తీసుకొని వస్తాను, యూనిఫామ్స్ పైన వేసున్నా, వెళ్ళున్నారు. వీళ్ళ పాటికి వీళ్ళు ఆయన పడుకో అన్నాడు, చూస్తా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ చదువుతా ఉన్నదనమాట. వస్తానే కోపం వచ్చేసి ఫుల్గా ఇంకా తిట్టేసున్నా, చదివితే చదవండి లేకపోతే ఇంకా మానేసేయండి, ఇంక అట్లా రెస్పెక్ట్ లేకుండా పడుకొని కూర్చొని అట్లా ఫోన్ చూస్తా అట్లా చదివే చదువు అయితే అవసరం లేదులే అనేసి అయితే ఇంక తిడతా అంటే లేదు మా అది నడుము నొప్పులు కానీ ఆ నొప్పులు కానీ ఈ నొప్పులు అని చెప్తారు. మిస్ కూడా స్కూల్లో కూడా ఇట్లా పడుకొని చదువుతారా అంటే ఇంకా ఆశ చెప్తాను, నీకేం తెలుసా స్కూల్లో మా బాధలు ఏంటో అనేసి ఇంకా చెప్తాంది. ఇంక సరే ఇంక మాట్లాడుతూనే ఉంటుంది అనేసి అయితే ఇంకొక పక్క కూర అయితే వేసేస్తున్నాం కదా, ఇంకా ఉడుకుతా ఉన్నది. ఇంకొక పక్క చపాతీకి అయితే రుద్ది పెట్టేస్తా ఉన్నాను అనమాట. రుద్దేసినాం అనుకో తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రుద్ద కాల్ చేసుకోవచ్చు. పూరి అన్న అయితే పర్లే ఫాస్ట్గా అయిపోతుంది. చపాతీ అంటే ఎక్కువ హీట్ అవ్వాలి, తిప్పి తిప్పి కాల్చుకుంటేనే బాగా సాఫ్ట్గా వస్తుంది, లేకపోతే గట్టిగా పోయిందంటే బాగుంటుంది అనమాట. అసలు నాకు ఇంకా గట్టిగా వెళ్ళిందంటే నేను పిల్లకాయలకు బయట ఏదైనా కాకులకు కుక్కలు అవి ఉంటాయి కదా బయట అయితే ఎక్కువ, ఇంకా వాటికైనా పెట్టేస్తా కానీ ఇంకా పిల్లలకైతే ఇంకా అస్సలు పెట్టలేను ఇంక వీళ్ళకి. ఇంక ఇక్కడైతే ఇంకా రుద్దేస్తా ఉన్నా. ఇంకా రుద్దుతా ఉన్నప్పుడే ఇంకా స్టార్ట్ అయింది మరి మా ఆశ, మరి నేను వచ్చానమ్మా హెల్ప్ చేయాలి, నువ్వు చదువుకునే హెల్ప్ తప్ప ఇంక ఏం హెల్ప్ వద్దు తల్లి, నువ్వు కానివ్వు అనేసి అయితే ఇంకా చెప్తా ఉంటే సరే వెళ్తాను, మళ్ళీ హెల్ప్ చేయలేదంటావు మళ్ళీ బాగాలేదంటావు మళ్ళీ చూడు అనేసి అయితే బాగున్నా బాగాలేకపోయినా నా డ్యూటీ ఇది, మీ డ్యూటీ ఏంటంటే చదువుకోవడం అనమాట. వీళ్ళైతే ఇంకా వీళ్ళకి ఏంటంటే స్క్వేర్ ఏంది ట్రయాంగిల్ షేప్లో చపాతీ కావాలన్నారు. నాకు అది రాదమ్మా తల్లి, నాకు వచ్చింది ఇదేను, నేను ఇదే చేసి పెడతా, మీరు ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకొని ఇంకా తినండి కానీ నాకు వద్దు అనేసి అయితే మళ్ళీ మా వాడు వచ్చిన అనమాట, ఒక్కసారి ట్రై చేయమ్మా ఒకసారి చెయ్యి అనేసి అయితే సరే చూద్దాంలే అనేసి ఇంకా వాళ్ళతో మాట్లాడుతా ఇంకా ఇట్లా మాటలు పెట్టుకున్నంటే మళ్ళీ ఇంకా వెళ్ళరు. ఇంకా అయితే ఇంకా చపాతీ పిండిలు ఏంటంటే మనం గోధుమలు ఆడించుకుంటాం కదా, ఆడించుకునే వాళ్ళైతే చెప్తా ఉన్నా, ఒక మూడు కిలోలు గోధుమలు పోసేసి, నేను ఏంటంటే నాలుగు కిలోలు అనుకుంటా ప్రస్తుతం, నాలుగు కిలో గోధుమలకి ఒక కేజీ వచ్చేసి చెన్నా ఉంటుంది తెలుసా, వైట్ కలర్ చెన్నా అనేసి బొండిగిలు అంటాం మేమైతే, వైట్ కలర్ చెన్నా ఉంటుంది కదా, అది ఒక కేజీ పోసి ఆడిచ్చేస్తే కానీ టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నాలుగు కిలోలకి ఒక కిలో వేసుకోవాలి, అంటే నాలుగు గ్లాసులకు ఒక కిలో, ఒక గ్లాస్ తరపున అయితే ఆడించుకోండి, ఒకసారి ట్రై చేయండి, చపాతీ కూడా చాలా బాగుంటుంది అసలు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కూర అయితే ఇంకా ఉడుకుతా ఉన్నది. ఇంకా ఉడికేటప్పుడే ఇంకా ఇంకా మసాలా అంటే ఏం లేదు, మిరప్పొడి ఇంకా ధనియాల పొడి ఉంటుంది కదా, ఇంకా అవైతే వేసేస్తా ఉన్నా. ఇవి వేసేసినంటే కలర్ అయితే కొంచెం రెడ్గా ఉంది, కానీ నైట్ టైం కదా కొంచెం కెమెరా వచ్చేసి మరీ అంతగా క్యాప్చర్ చేయట్లేదు. ఇంకా తర్వాత మసాలా అయితే వేసేసిన, టమోటా, ఎర్రగడ్డ, అల్లం, తెల్లగడ్డలు అవే మసాలా అంటే. కొబ్బరి కానీ ఇట్లా గసగసాలు, చెక్క, లవంగాలు అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి అయితే ఏం వేసేదిలే ఏం లేదు. ఇంకా ఇంకా ఆ నీళ్ళల్లోనే ఉడికిపోతుంది అనమాట. మసాలా వేసాం కదా, ఇప్పుడు కొంచెం పైన కొత్తిమీర, పుదీనా ఆకులు ఉంటాయి కదా, అవంతా వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మనం పులుసులాగా కావాలంటే నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది అనమాట. లేదు అంటే కానీ కొంచెం సిమ్లో పెట్టేసినామంటే దాని పాటికి అది స్లోగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. అది కాక మామూలు వాటిలో అయితే అంతగా ఉడకదు, ఇవి మట్టి పాత్రలు అయితే బాగా ఉడికిపోతుంది అబ్బా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా పిల్లలకి అయితే పెట్టేసున్నా. ఈరోజు ఇదే చిన్న వీడియో అయితే, ఒకవేళ మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.